ఏంటి ఈ బ్లూ రీసైకిల్ బిన్ నిండిపోయినా ఇంకా ఇక్కడే ఉంది, చెత్త తీయలేదా?
ఏంటో అక్క, చెత్తబండి ఇంకా రాలేదు ఇవాళ.
రేపు వస్తారు తల్లి తీసుకెళ్ళడానికి. ఇవాళ సెలవు కదా.
ఎందుకమ్మా?
ఓ అవును, ఇవాళ మేడే కదా, అందుకని.
అంటే కార్మికుల దినోత్సవం అన్నమాట.
ఓ, నీకు కూడా తెలుసా?
అవునక్క, మా తెలుగు క్లాసెస్లో దీనిపైన చర్చ జరిగింది.
ఏది, నీకు తెలిసిన కొన్ని విషయాలు నాకు మన వీక్షకులకి చెబుతావా?
కార్మికులు తమ హక్కుల కోసం పోరాడి రక్తం చిందించి మరీ సాధించిన రోజు కార్మికుల దినోత్సవం.
దేశాన్ని శత్రువులు విరోధుల నుంచి కాపాడేది మన మిలిటరీ సైన్యం అయితే, దేశంలోని ప్రజల భారాన్ని మోస్తూ అవసరాలను తీరుస్తూ అన్ని వేళలా సహాయపడేది మన కార్మికులు.
అందరం కలిసి ఇలా ఆడుకుంటాం, చాలా హ్యాపీగా ఉంది నాకు.
ఈ ఛాన్స్ నీదే, ఆడు త్వరగా.
నా స్నేహితురాలు వస్తానన్నది నాన్నగారు, అందుకే ఎదురు చూస్తున్నాను. Hi Trisha.
Hi hi uncle.
బాగున్నావా అమ్మా త్రిష?
బాగున్నాను అంకుల్. ఏంటి ఇవాళ ఇంత ఫ్రీగా ఉన్నారు?
మా నాన్నగారికి ఆఫీస్ లేదు, మేడే అని సెలవు.
మే డే మరియు అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం రెండు వేర్వేరు రా నాన్నలు.
మేడే అనేది ఎన్నో సంవత్సరాల క్రితం యూరోప్లో మొదలైన ఒక వేడుక. ఇది వేసవి ప్రారంభాన్ని సూచిస్తుంది. మే ఈవ్ అని పిలువబడే ఈ ఉత్సవాలలో వైల్డ్ ఫ్లవర్స్ లేదా ఆకుపచ్చ కొమ్మలను సేకరించడం, మే ట్రీ లేదా మే బుష్ను ఏర్పాటు చేసి దాని చుట్టూ నృత్యం చేసేవారు.
కానీ 19వ శతాబ్దంలో కార్మిక హక్కుల కోసం ఒక ఉద్యమం యునైటెడ్ స్టేట్స్లో మొదలైంది. అప్పట్లో ప్రతి సంవత్సరం వేలాది మంది పురుషులు, మహిళలు మరియు పిల్లలు ఎక్కువ గంటలు పనిచేయటం వల్ల మరణిస్తూ ఉండేవారు.
ఓహో, వాళ్ళు పోరాడటం వల్ల 8 గంటలు పని దినం, వారానికి ఒక్క సెలవు వచ్చాయా?
చైల్డ్ లేబర్ అబాలిష్మెంట్ కూడా వచ్చింది.
అలా 19వ శతాబ్దంలో అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం అభివృద్ధి చెందింది. మే డే కొత్త అర్థాన్ని సంతరించుకుంది.
అసలు కార్మికులు ఎవరో, ఏం చేస్తారో తెలుసుకుందాం.
మన చుట్టూ ఉన్న వస్తువులు, పరికరాలు, మనకున్న వసతులన్నిటికీ కల్పించడానికి కష్టపడ్డవారే కార్మికులంటే. షాపింగ్ మాల్స్, పెద్ద పెద్ద భవనాలు, ఇల్లు కట్టేవాళ్ళు, భోజనశాలలో వంటలు చేసే వాళ్ళైనా, ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళైనా అందరూ కార్మికులే.
మనల్ని సంరక్షించే పోలీసు యంత్రాంగం, విద్య, వైద్య, వ్యాపార రంగాలలోని వృత్తిలో ఉన్న వారందరూ కార్మికులే. రోడ్లు శుభ్రం చేసేవారు, చెత్త తీసేవారు, మంచు నెట్టేవారు, వీరిలో ఎవరైనా ఒక్కరోజు లేకపోయినా మన మనుగడే కష్టతరం అవుతుంది.
శ్రమను నమ్ముకున్న శ్రామికుల శక్తి ప్రపంచాన్ని నడిపించే పనిముట్టు.
ప్రగతికి ఆయువునిచ్చే రక్తపు బొట్టు.
కాబట్టి అందరం శ్రమను గుర్తిద్దాం, శ్రమను గౌరవిద్దాం, శ్రమం చేద్దాం.
అందరం శ్రమను గుర్తిద్దాం, శ్రమను గౌరవిద్దాం, శ్రమం చేద్దాం.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి!
మన చుట్టూ ఉండే ఈ శ్రామికులంతా చాలా కష్టపడతారు. వీరి కృషి మరియు అవిరామ ప్రయత్నాలు దేశాభివృద్ధికి ఎంతో సహాయపడుతున్నాయి. ప్రపంచంలోనే అతి పెద్ద సార్వభౌమాధికార దేశమైన భారత్లో ఆ దేశపు ప్రధానమంత్రి అయోధ్యలోని రామమందిరం నిర్మించడంలో పాలు పంచుకున్నటువంటి కార్మిక సోదరులపై పూరేకులను చల్లి కార్మికులు ఎంతటి గౌరవాన్ని పొందే అర్హులు అనే విషయాన్ని సుస్పష్టంగా తెలిపారు. అలాగే మన అవనిలోనే అందమైన సమాధి తాజ్మహల్ను కట్టినది ఇటువంటి శ్రమజీవులే. కార్మికుల కష్టానికి ఫలితం దక్కిన రోజు, స్ఫూర్తిని రగిలించే రోజు, ప్రపంచవ్యాప్తంగా పండుగ దినముగా జరుపుకునే కార్మికుల దినమే మేడే. కావున వీక్షకులందరికీ కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు.